హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మా మరదలు చేసిన గులాబ్ జామ్ చూపిస్తాను.
ఈ packet 350 grams gulab jamun packet present తీసుకుంది. మనము పాలు తీసుకొని ఈ గులాబ్ జామున్ పిండిని కలుపుకుందాం ముద్దలాగా. ఇలా పిండిని కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇందాక ఒక గ్లాస్ పాలు యాడ్ చేశాను కదా, ఇప్పుడు ఇంకొక గ్లాస్ పాలు యాడ్ చేస్తున్నాను, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ రావడం కోసం. మనకి ఈ పిండి మొత్తం కలపడానికి 1.5 గ్లాస్ మిల్క్ మాత్రమే సరిపోయింది. సో 350 గ్రామ్స్ పౌడర్, దానికి 1.5 గ్లాస్ మిల్క్.
ఓకే.
నేను చెప్పడం మర్చిపోయాను, గులాబ్ జామున్ పౌడర్ మనం బౌల్లోకి వేసుకున్నప్పుడు, అంటే ఈ పిండి మనం గిన్నెలోకి వేసుకున్నప్పుడే కాస్త ఒక స్పూన్ నెయ్యి అనేది కూడా వేసుకొని ఆ తర్వాత పాలు కలుపుకుంటూ పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. కానీ నేను వేయడం మర్చిపోయాను, ఇంకా నా పిండి కలపడం అవ్వలేదు. సో ఇప్పుడు నేను ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి గులాబ్ జామున్లో ఎందుకు కలుపుతున్నాను అంటే గులాబ్ జాములు చేసేటప్పుడు విరగకుండా వస్తాయి, పగలకుండా మనకి గులాబ్ జాములు చాలా సాఫ్ట్గా వస్తాయి.
అందుకోసం మనం కలపాలన్నమాట.
ఇప్పుడు చూసారా ఈ పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. దీన్ని వెంటనే మనం ఇలా చేయగానే చాలా సాఫ్ట్గా పగలకుండా గులాబ్ జామున్ అనేది మనకి వచ్చేస్తుంది. కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటూ చేయాలి, గులాబ్ జామున్ చాలా సాఫ్ట్గా వస్తుంది. బట్ నేను దీన్ని కాసేపు ఒక పక్కన కాసేపు ఉంచుతాను మెత్తబడ్డం కోసం.
ఎంతసేపు ఉంచుతాం?
ఒక 15 నిమిషాలు సరిపోతుంది. క్లాత్ అయినా కప్పచ్చు, మూత అయినా పెట్టచ్చు, అది మన ఇష్టం.
ఓకే.
ఇప్పుడు మనం 350 గ్రాముల పిండి తీసుకున్నాం కదా గులాబ్ జామున్కి. చక్కెర వచ్చేసి అరకిలో తీసుకున్నాను నేను, దానికి సరిపడా వాటర్. సో ఇది నాకు వచ్చేసి పావు లీటర్ గ్లాస్ ఉంటుంది. సో నేను 2 తీసుకుంటున్నాను, అంటే మీరు హాఫ్ లీటర్ అనుకోవచ్చు.
ఓకే. అంటే ఎన్ని గ్లాసులు పోయాలి?
2 గ్లాసెస్ పోయాలి వాటర్.
ఓకే.
మనం పిండి కూడా కలిపి పెట్టుకున్నాం కదా, అదొక 15 నిమిషాలని. దీన్ని కూడా 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. అవి మనము ముద్దలు చేసుకునేటప్పుడు, అంటే ఉల్లలు చేసుకునేటప్పుడు దీన్ని మనం పాకం పట్టుకోవచ్చు. ఇది కూడా కాసేపు నాననిద్దాం.
ఓకే.
స్టవ్ ఆన్ చేసుకొని మనం పాకానికి సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు 15 నిమిషాలు ఈ పిండి నాని ఉంది కదా, దీన్ని మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందాం. చేతికి కాస్త నెయ్యి రాసుకుంటూ ముద్దలు చేసుకోండి. చేతికి ఇలా నెయ్యి రాసుకుంటూ చిన్న చిన్న ముద్దల్ని చిన్న చిన్న బాల్స్గా
చేసుకో.
చూడండి, ఇలా సాఫ్ట్గా ముద్దలు మనకి వస్తాయి. ఇంతకుముందు మనం నెయ్యి పాలు కలుపుకున్నాం కదా, సో ఉండ అనేది పగలకుండా బాల్ చాలా నీట్గా వస్తుంది మనకి.
కానీ బాగా వచ్చింది కదా,
నిజంగా వస్తాయి నెయ్యి కలిపితే. ఇది చూడండి, అది కూడా నీట్.
ప్రతిభ, ఇంకా ఇంత పిండి ఉంది కదా, ఇవి అన్నీ ఉండలు చేసే లోపు ఒక మంచి మాట చెప్తావా?
డబుల్ కా మీఠా చేసిన రోజు అడిగారు, గులాబ్ జామున్ చేసేటప్పుడు అడుగుతున్నారు. రెండు స్వీట్కి సంబంధించినయే. సో మళ్ళీ ఇప్పుడు స్వీట్కి సంబంధించిందే చెప్తాను. తీయని మాటలు బంధాలని బలపరుస్తాయి, అప్పుడే జీవితం సంతోషంగా మారుతుంది.
బాగా చెప్పావు.
పౌడర్ చేసుకుంటున్నాను.
ప్రతిభ, ఇది దంచేది బాగుంది కదా, ఇది ఎక్కడ తీసుకున్నారు?
ఇది వెమ్లవాడలో తీసుకున్నాను. అక్కడ ఒక షాప్లో, మన బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళే లైన్లో నాకు కనిపించింది ఒక షాప్. ఆ అంకుల్ వాళ్ళ షాప్లో తీసుకున్నాను. ఆల్మోస్ట్ మేమే కదా, మా రిలేటివ్స్. మీరు కూడా, మీకు కూడా తెచ్చి ఇలాచీ పౌడర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం ఈ పాకంలో, మీరు కావాలంటే వీటిని తీసేయచ్చు, లేదా కలిపి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, అది మీ ఆప్షనల్. సో పౌడర్కి ఇలా కొంచెం తీగ పాకంలాగా వచ్చింది, సో సరిపోతుంది ఈ కన్సిస్టెన్సీ మనకి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలా?
స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనకి పాకం రెడీ అయింది కదా. ఈ పాకం చల్లారేలోపు మనం వీటిని వేయించుకొని పెట్టుకుందాం. ఓకే, గులాబ్ జాముని నెయ్యితో చేస్తున్నాను. మీరు కావాలంటే నూనెలో చేసుకోవచ్చు, లేదా నెయ్యి నూనె మీ కన్సిస్టెన్సీ, మీ ఆప్షనల్, మీరు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. నేను గులాబ్ జామున్ ఎంత అవసరమో అంత నెయ్యిని నేను తీసుకుంటున్నాను వేయించుకోవడం కోసం. కాస్త ఇందులోకి నేను నూనె కూడా యాడ్ చేస్తున్నాను, కాస్త మాత్రమే వేస్తున్నాను నేను, ఎక్కువ. వీటిని ఈ నెయ్యిలో యాడ్ చేసుకుందాం.
ఆయిల్ బాగా హీట్ అయినాక వేసేసుకోవాలి కదా.
ఎస్, అతుక్కున్నాయా? లేవు కదా.
వెంట వెంటనే అవుతున్నాయి కదా.
చిన్న పెడదాం, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడదాం. మీడియం.
మంచి
ఇలా గోల్డెన్ బ్రౌన్కి వచ్చాక మనం వాటిని తీసుకోవాలి. ఇంకా మిగిలిన అన్ని కాలాక ఒకేసారి తీసుకుందాం మనం వాటిని.
అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి కదా.
అవును, ఇప్పుడు ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వాటిని తీసుకొని మనం ఒక గిన్నెలోకి వేసుకోవాలి.
అంటే ఇప్పుడు వీటిని డైరెక్ట్ పాకంలో వేయొద్దా?
పాకం మనకి గోరువెచ్చగా అవ్వాలి, వేడిగా వేస్తే వెంటనే నానిపోతాయి.
అందుకే గోరువెచ్చగా అయ్యాక వేయాలా?
గోరువెచ్చగా అయ్యాక వేయాలి. ఈ గులాబ్ జామున్ని మనం నెయ్యితో చేస్తున్నాం కాబట్టి లో ఫ్లేమ్లోనే గులాబ్ జామున్ని వేయించుకోవాలి. ఒకవేళ ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే లోపల గులాబ్ జామున్ అనేది మనకి సరిగా కాలదు.
గులాబ్ జాములు వేయిస్తుంటే నెయ్యి వాసన చాలా బాగా వస్తుంది కదా.
తిని చూడండి, రుచి కూడా చాలా బాగుంటుంది. మీ సబ్స్క్రైబర్స్ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, నెయ్యితో చాలా బాగుంటాయి.
ఓకే.
గులాబ్ జామున్ అనేది మనకి కరెక్ట్గా ఈ కలర్లో రావాలి. అలా అయితేనే మనకి లోపల కరెక్ట్గా వేగినట్టు. మీ అబ్బాయి స్క్వేర్ షేప్లో గులాబ్ జామున్ చేశాడంట, ఇది వేయించమని అడుగుతున్నాడు. అలాగే ఇది గవ్వ షేప్లో చేశాడు, తన కోసం నేను వీటిని కూడా వేయించుతున్నాను. వాటితో పాటు మనం చేసుకున్న గులాబ్ జామున్ కూడా వేస్తున్నాను, పనిలో పనిగా టైం వేస్ట్ అవ్వకుండా. గులాబ్ జామున్ని గోరువెచ్చగా అయినా ఈ సిరప్లో వేసుకుందాము.
ఇంకా అన్ని మొత్తం వేసుకోవాలి కదా.
అవును. ఒక గంట కాసేపు పక్కన పెట్టుకొని మనం వీటిని సర్వ్ చేసుకొని తిందాం.
అప్పుడు సూపర్ ఉంటాయేమో.
వదిన ఇప్పుడు 1 అవర్ దాటింది. సో మన గులాబ్ జామున్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు ఇవి ఆల్మోస్ట్ తినడానికి రెడీగా ఉన్నాయి. ఎలా ఉన్నాయి చూడడానికి?
సూపర్ బాగున్నాయి. ఎట్లున్నాయి విష్ణు?
స్మెల్ ఎలా వస్తుంది? నెయ్యి స్మెల్ వస్తుందా? ఓకే, ఇప్పుడు ఎవరికి ఫస్ట్ పెట్టాలి గులాబ్ జామున్? గులాబ్ జామున్ రెడీ. టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో మీరు ఇప్పుడు చెప్పాలి రివ్యూ.
ఓకే, తప్పకుండా.
ఎలా ఉన్నాయి గులాబ్ జామున్?
సూపర్ ఉన్నాయిరా, చాలా బాగున్నాయి, నిజంగా బాగున్నాయి.
టేస్ట్ స్వీట్ ఎలా ఉంది? స్వీట్ మీడియం ఉందా?
మంచిగా సరిపోయింది, సూపర్.
ఓకే,
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే
Please like and subscribe. Please follow for more.
thank you.